కనుము చాలా విశేషమైనటువంటి రోజు. మన ఇంటికి వచ్చినటువంటి అల్లుళ్ళని బంధువుల్ని ఎట్టి పరిస్థితుల్లో పండగ రెండు రోజులు అయిన తర్వాత కనుమ రోజు ప్రయాణం చెయ్యకూడదు అని ప్రయాణాలు ఆపేస్తాం. కనుమ రోజు అంటే సంక్రాంతి రోజు స్నానం చేయాలి తెల్లవారుజామునే, భోగి రోజు చేయాలి, కనుమ రోజు ఖచ్చితంగా అంటే అక్కడ చేయాలి, ఇది ఇది ఇంకా ఖచ్చితంగా చేయాలి. కారణం ఏంటంటే కనుమ రోజు కాకి కూడా స్నానం చేస్తుంది అని విశేషంగా మనకి చెప్తారు. అదెళ్ళి ఎక్కడో అక్కడ మునిగి లేస్తుంది. కారణం ఏమిటి? మన పితృదేవతలందరి స్వరూపం కాకి. పితృదేవతలందరూ కూడా ఈ కాకిని ఆశ్రయించి లోపలికెళ్ళి స్నానం చేస్తారు, తరిస్తారు అని. కాబట్టి పితృదేవతలు ఎప్పుడూ తరించి ఉండేటటువంటి వాళ్లే స్నానం చేస్తే మనము చేయాలి. ఒకవేళ కనుక కనుమ రోజు స్నానం చేయకపోతే వాడు ఏడు జన్మల పాటు దరిద్రంతో అనుభవిస్తాడు, దరిద్రుడవుతాడు అనే విషయాన్ని మనకి ప్రత్యేకంగా మనకి అనేకమైనటువంటి చతుర్వేద చింతామణి ఇట్లాంటి గ్రంథంలో రాయబడి ఉంది. సరే, స్నానము చేస్తే ఏమిటి అంటే ఏడు జన్మల నుంచి నువ్వు చేసుకున్న పాపాలన్నీ భస్మీపటనమై చరితార్థుడివి అవుతావు అనే విషయాన్ని కూడా చేసిన వాడికి చెప్పారు. కాబట్టి అది విధి నిషేధము కాకుండా విధివాక్యంగా ఇది ఖచ్చితంగా ఆచరించి తీరాలి అన్నట్టుగా చేయాల్సినటువంటిది కనుము స్నానము. ఇందాక సంక్రాంతికి మనం ఎలా పీడలు పోగొట్టుకోవడానికి చెప్పుకున్నాం, ఈ కనుము స్నానం కూడా ఉత్తరాయణం వచ్చిన తర్వాత చేసేటటువంటి స్నానం కాబట్టి ఇక మీద నుంచి సూర్యుడు ప్రచండుడై బయటకు వస్తాడు కాబట్టి శరీరము తాపానికి సిద్ధమవుతూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు శరీర తాపాన్ని దూరం చేయి అనే సంకేతమే ఆ స్నానం చేయడము అనేటటువంటిది. పోనీ ఈ స్నానము అనేది ఒకటేనా అండి, ఇంకేమన్నా ఉన్నాయా అంటే పొద్దున్నే లేచి మాళవ దేశంలో మిగతా అన్ని చోట్ల కూడా ఆడవాళ్ళు ఏం చేస్తారు అంటే బ్రహ్మాండంగా స్నానం చేసి అలంకరించుకొని ఊరవతలకు వెళ్తారు. వెళ్ళి రకరకాలైనటువంటి ద్రవ్యాలు, భక్ష్యాలు, అన్నాలు అవి వండుకొని అన్నిటినీ తీసుకొని వెళ్ళి పక్షులని పిలిచి పక్షులకు అక్కడ పెడతారు. అంటే చూడండి ఎంత గొప్ప సంస్కృతం. ముందు ముగ్గులు వేసి చీమలకి భోజనం పెట్టామా, ఇప్పుడు వెంటనే అయిపోయి పక్షులకు తీసుకొని వెళ్ళి పెట్టడం. ఆ పక్షులు గనక వచ్చి తృప్తిగా తిన్నాయి అంటే ఇక మీకు ఎట్టి పరిస్థితుల్లో ఆ సంవత్సరం అంతా కూడా భూతదయతోటి జీవించిన పుణ్యం వస్తుంది అని చెప్తారు. పక్షులకు ఎక్కువ పెట్టాలి. ఇందులో ఇంకొకటి కూడా ఉంది అర్థం. మన ఇళ్ల ముందు కూడా ఆ వరి కుచ్చులు, అట్లాగే జొన్న కుచ్చులు, కొత్త ధాన్యానికి సంబంధించినటువంటి కుచ్చులన్నింటినీ తీసి కట్టుకుంటాం. ఇది ఎందుకు కట్టుకుంటాం అనుకుంటున్నారు? మనం పంట పండించేటప్పుడు ఆ పక్షులు పంటను వచ్చి నాశనం చేస్తాయని డప్పులు కొట్టడం, దిష్టి బొమ్మలు పెట్టడం, రకరకాలైనటువంటి చప్పుళ్ళు చేయడం ఇవన్నీ చేస్తాం. కానీ పాపం పక్షిని కొట్టినటువంటి పాపం మరి రైతుకు ఉంటుంది. అది చెయ్యకపోతే ఎవరికీ ధాన్యం లేదు కాబట్టి వాటిల్ని బెదిరించి పంపిస్తారు. ఆ పాపం పోగొట్టుకునే నిమిత్తం అన్నం తినే ప్రతివాడు ఎవరు ఎవరు ఇంట్లో అన్నాలు కానీ ధాన్యాలు కానీ తింటున్నారో వాళ్ళందరూ ఆ పక్షుల పట్ల ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. అందుకని ఈ జొ కుచ్చుల్ని తీసుకొచ్చి జొన్న కుచ్చులో, సజ్జ కుచ్చులో, వరి కుచ్చులో ఇలాంటి కుచ్చుల్ని ఇళ్ల ముందు పెట్టుకోవడం అనేది మనకి సంప్రదాయం. ఇంకొకటి, ఆకాశంలో వేగంగా తిరిగేటటువంటి పక్షులకి ఈ యాక్సిల్ మారాడుగా, ఆయన ఉత్తరాయణం వైపుకి వచ్చాడుగా, దక్షిణం నుంచి ఉత్తర ప్రయాణానికి మారాడుగా. నిన్నటిదాకా దుప్పుల మీద తిరిగినటువంటి వాడు గుర్రాల మీద తిరుగుతాడు అని చెప్తారు మాళవదేశ ప్రజలు. కాబట్టి వేగంగా తిరగడం అనేది ఆరంభం చేస్తాడు ఇప్పటి నుంచి అని చెప్తారు. సూర్యుడి గమనం చాలా వేగంగా ఉంటుంది. దానివల్ల ఆకాశంలో సంచరించేటువంటి పక్షులకి ఆహారం యొక్క కొరత బాగా ఏర్పడుతుంది. నిన్నటిదాకా వర్షాలు చలి ఉండడం వల్ల పుష్కలంగా నీళ్లుండి వాటికి ఎక్కడో అక్కడ ఏదో ఒక ఆహారం దొరికేది, ఇప్పుడు దొరకడం కష్టం. కాబట్టి మీ ఇంటి ముందు ఆ ధాన్యాన్ని పెట్టి నీళ్లనివ్వు. ఆ రోజు అవసరం లేనప్పుడు అది పాడు చేయకుండా కాపాడావు, ఇవాళ దాని అవసరం ఉంది కాబట్టి తీసి అవన్నీ పెట్టు అనే సంప్రదాయాన్ని మన పూర్వీకులు అప్పటి నుంచి పాటిస్తూ ఉన్నారు. అందుకని ఖచ్చితంగా అలా కుచ్చులు పెట్టి పక్షులకి మనం విశేషమైనటువంటిది. ఇక మొత్తము సంపాదన దేనివల్ల వచ్చిందండి, మనం దేనివల్ల సుఖంగా ఉన్నాం అంటే పశువుల వల్లేగా. ఆవు పాలు, ఎద్దు యొక్క వ్యవసాయం, ఈ రెండూ ఉంటే తప్ప మనకి ఇంట్లో ఆహారం లేదు. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా పశువుల పండగ అని కూడా చెప్తారు. కనుమని ఈ మాట అంటానికి కారణం అంటే ఇక్కడ ఈ పశువులన్నిటినీ తీసుకొని వచ్చి వాటన్నిటిని శుభ్రంగా స్నానాలు చేయించి వాటి కొమ్ములకి పసుపు అలంకారాలు చేసి, అదే అరవనాటైతే దాని యొక్క కొమ్ముకి బ్రహ్మాండంగా రూపాయి బిళ్ళలు, చిర్ర చిల్లర బిళ్ళలు అన్నీ కూడా కట్టి దాన్ని వదిలిపెడతారు. దాని వెనకబడి ఆ చిల్లర పైసల్ని తీసుకొని ఆనందంగా తీసుకొని సంవత్సరం అంతా నాకు ధనం ఉంటుంది అని చేస్తారు. దీన్ని ప్రభుత్వం, గవర్నమెంట్, కోర్టు ఆపితే ఆర్డినెన్స్ కోసం పోటీ చేసి మరీ మా సంప్రదాయాల్ని పాడు చేయొద్దు అని ప్రత్యేక ఆర్డినెన్స్ తెచ్చుకున్న ఘనత వాళ్ళది, ఇచ్చిన ఘనత బీజేపీది. కాబట్టి అద్భుతంగా ఆ ఆర్డినెన్స్ని కూడా వాళ్ళందరూ తీసుకొచ్చుకోవడం అనేది జరిగింది. అంత గౌరవిస్తారు పశువుల్ని అరవనాట. కానీ తెలుగునాట కొంచెం తగ్గుతోంది. ఒకప్పుడు మనం బ్రహ్మాండంగా వాటికి ఎద్దులకు అన్నీ కట్టి ఉరికించడం, పందాలు పెట్టడం, కోళ్ల పందాలు ఇట్లా అన్నీ చేస్తూ ఉండేవాళ్ళం. మెల్లిమెల్లిగా అవన్నీ సంప్రదాయాలు తగ్గుతూ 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 వస్తూ ఉన్నాయి. వాటిని మళ్ళీ యథాతథంగా ఉండేట్టుగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది. అయితే చక్కగా ఈ పశువులన్నిటికీ పొంగలి వండి పెడతారు. కాబట్టి దీన్ని పశువు పూజ అంటారు. పశువులకి కూడా రుణం తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి పశువులకి పూజ చేయండి, పక్షులకి పూజ చేయండి. ఇదే హిమాలయ ప్రాంతాలకు వెళ్తే వాళ్ళు బియ్యపిండితోటి రకరకాలైనటువంటి పక్షి ఆకారంలో ఉండే భక్ష్యాలను తయారు చేసి పిల్లల మెళ్ళో అది దండ కింద వేసి వాళ్ళు కొంచెం బయట తిరిగాక వీళ్ళ పీడ మొత్తం పోయింది అని ఆ దండలో ఉండేటటువంటి అన్ని భక్ష్యాల్ని పక్షులకు పెడతారు. ప్రత్యేకంగా పనిగట్టుకొని పక్షులకు పెడతారు. కాబట్టి ఇలా పక్షులకి పెట్టడము అనేటటువంటి సంప్రదాయం మనకుంది. ఇక నుంచి ఉత్తరాయణం వస్తోందయ్యా, ఈ ఉత్తరాయణము అనేటటువంటిది నువ్వు పుణ్యకార్యాల్ని ఆచరించు. పూర్వం దక్షిణాయనంలో చేసినటువంటి పాపం అంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత కనుమ రోజు చేసేటటువంటి స్నానంతో దక్షిణాయనంలో చేసిన పాపాలన్నీ వెళ్ళిపోతాయి అంటారు. ఉత్తరాయణంలో చేసిన పాపాలు ఎప్పుడు పోతాయండి? సూర్యుడు కర్కాటక రాశిలోకి వచ్చినప్పుడు మనం ఆషాఢ శుద్ధ పౌర్ణమి ముందు అప్పుడు ఆయన ప్రవేశించే సమయం ఎప్పుడు ఉంటుందో కర్కాటక రాశిలోకి, అప్పటిదాకా ఆ రాశిలో ప్రవేశించంగానే స్నానంతో ఉత్తరాయణ పాపాలన్నీ కూడా పోతాయి. చూడండి, పాపాన్ని పోగొట్టుకోవడానికి ఆరు నెలలకు ఒక్క స్నానం చేయండి అయ్యా అని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. అలా స్నానం చేసినంత మాత్రానే. ఇక ఈ భోగికి ఇంకొక విశేషం ఉంది. మన పితృదేవతలు తరించాలి అనే కోరిక కనుక మనకు ఉందనుకోండి, ఇవాల్టి రోజున ఎవరైనా సద్బ్రాహ్మణ్ణి, యోగ్యుడైనటువంటి బ్రాహ్మణ్ణి చూసుకొని, వేదం చదువుకున్నటువంటి బ్రాహ్మడు, యోగ్యంగా వేద మంత్రాలు చదువుకుండేవాడు, నిత్యం అనుష్ఠానం చేసుకుండే యోగ్యుడైనటువంటి ఒక బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి మీరు చక్కగా వారికి అవసరమైనటువంటి ఆ బియ్యము, పప్పు, చింతపండు, ఉప్పు ఏవేవైతే తినటానికి ద్రవ్యాలు ఉంటాయో అవన్నీ కూడా సంభారాలు తీసుకొని వెళ్ళి ఒక అయ్యగారి చేతికిచ్చి వారికి నమస్కారం చేసుకున్నంత మాత్రానే పితృదేవతలందరూ తరిస్తారు అని మనకి ధర్మశాస్త్రం చాలా విశేషంగా చెప్తూ ఉంది. కాబట్టి ధర్మశాస్త్రం చెప్పినట్టుగా మనమందరము పక్షి పూజను చేసుకుందాం. అట్లాగే పశు పూజ మాట్టు పొంగలి అని వాళ్ళు చేస్తారు, అట్లాగే పశు పూజను చేసుకుందాం. ఇల్లంతా చక్కగా అలంకరించుకుందాం. బంధువుల్ని వెళ్ళనీయకుండా ఆపి వాళ్లతో పాటు సరదాగా క్రీడలాడుతూ బ్రహ్మాండంగా గడుపుకుందాం. ఆ తర్వాత మర్చిపోకుండా స్నానాదుల్ని చేద్దాం. పితృదేవతలు తరించడానికి అవసరమైనటువంటివన్నీ చేసుకుంటూ తర్పణాలు కూడా ఆ రోజు వదులుకోవడం అనే సంప్రదాయం ఉంది. కాబట్టి ఎవరు ఎవరు వారి వారి యోగ్యతని బట్టి, వాళ్ళ శక్తిని బట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఆ సంకురమయ్య యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్షాలకి పాత్రులమవుదాము అని చెబుతూ వీక్షకులకి, ప్రేక్షకులకి అందరికీ కూడా ఈ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ప్రత్యేకంగా ఇవాళ కనుమ శుభాకాంక్షల్ని కూడా తెలియపరుస్తూ అందరూ ఆనందంగా ఉండాలి, ఆ ఆనందము సంకురమయ్య అన్ని కుటుంబాల్లో ఇయ్యాలి అని మనసా ప్రార్థిస్తూ శృంగేరి జగద్గురువుల ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.